ముఖం మీద మచ్చలు ఒక మనిషిని ఎంతగానో వేధిస్తూ ఉంటాయి. నిజానికి ఏదైనా మేకప్ వేసుకున్నా లేకపోతే ఏదైనా బయటకు వెళ్తున్నా కూడా ఫోటో దిగాలన్నా కూడా ముఖం మీద మచ్చలు చాలా అందవిహీనంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే మచ్చలు దేనివల్ల వచ్చాయి అంటే చాలా రకాల కారణాల వల్ల వచ్చి ఉండొచ్చు మచ్చలు. ముఖ్యంగా టీనేజ్లో వచ్చే మొటిమలు లేకపోతే బ్లాక్ హెడ్స్ వల్ల మచ్చలు ఎక్కువగా పడుతుంటాయి. ఆ తర్వాత ఇంకా యుక్త వయసు దాటి ముప్పై దాటిన తర్వాత మాత్రం ఇక ఈ వయసులో వచ్చే మచ్చలు ఎలా ఉంటాయి అంటే కొద్దిగా ఎండకి కమిలిపోయిన మచ్చలు, లేకపోతే కొద్దిగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చే మచ్చలు. ఇక మచ్చలకి ఒక కారణం అంటూ లేకపోయినప్పటికీ కూడా చాలా రకాలుగా వస్తూ ఉంటాయి, ముఖాన్ని నిర్జీవంగా చేసేస్తూ ఉంటాయి. అలాంటి వాటికి అలోవీరా అనేది చక్కని సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. అయితే చాలామంది అలోవీరాని ఇంట్లో పెరుగుతున్న అలోవీరా మొక్కని తీసుకుని వాడుతూ ఉంటారండి. కానీ అలోవీరా అలా తీసుకోవటం వల్ల మనకి ఏమవుతుందంటే దానిలో ఆ చెట్లలో ఉండే కొద్దిపాటి వైరస్ లేదా బ్యాక్టీరియా కొద్దిగా ముఖాన్ని మేబీ డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని అలోవీరా అందరికీ పడదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలంటే బయట దొరికే అలోవీరా జెల్ని తీసుకోవచ్చు. అది చాలా బాగుంటుంది. మంచి మంచి బ్రాండ్ క్వాలిటీ ఉన్న అలోవీరా జెల్ని కనుక తీసుకుంటే మనం అలోవీరా ఫేషియల్ని చాలా సులువుగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మరి దానికి ఏం చేయాలో ఇప్పుడు చూద్దామా. మొదటిగా చేయవలసింది ఏంటి అంటే ప్లెయిన్ అలోవీరా గుజ్జుని కొద్దిగా తీసుకోవాలి. అయితే మీకు కనుక బయట బ్రాండ్స్ పడవు అనుకుంటే అలోవీరా ముక్కని కొద్దిగా కట్ చేసుకుని బాగా వాష్ చేసుకుని దాన్ని కొద్దిగా మెదుపుకోవాలంటే స్మాష్ చేసుకుని అప్పుడు మసాజ్ చేసుకోవాలి ఫేస్ అంతా. ఫేస్ అంతా మసాజ్ చేసుకున్న తర్వాత చల్లటి నీళ్ళతో తుడిచేయాలి. ఆ తర్వాత చేయవలసింది ఏంటి అంటే కొద్దిగా అలోవీరా జ్యూస్ తీసుకోవాలండి. అంటే అలోవీరా జెల్ కానీ లేకపోతే అలోవీరా జెల్ కనుక మీరు బయట కొనుక్కున్నట్టయితే దానిలో కొద్దిగా వాటర్ పోసుకొని బాగా పల్చగా చేసేసుకుని దానిలో ఒక వన్ ఒక చిన్న పించ్ అంటే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అయితే ఈ టిప్ ఎవరికి అంటే చాలా మొటిమల మచ్చలు ఉండటం, లేకపోతే బాగా జిడ్డు చర్మం ఉండటము, పసుపు పడుతుంది అనుకునే వాళ్ళకి ఈ చిట్కా చెప్తున్నాను. మొదటగా ఫేస్ వాష్తో ఫేస్ క్లీన్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా అలోవీరా తీసుకుని దానిలో కొద్దిగా పసుపు వేసుకుని ముఖాన్ని బాగా మసాజ్ చేసుకోవాలి. అయితే ఒకవేళ కనుక మీకు పసుపు పడదు అనుకుంటే ప్లెయిన్ అలోవీరాలో కొద్దిగా వాటర్ కలుపుకుని కొంచెం ఒత్తుకున్న తర్వాత అంటే స్మాష్ చేసుకున్న తర్వాత అది ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా మనం ఫేషియల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అలోవీరా తీసుకున్న తర్వాత దానిలో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా మిక్స్ చేసుకోవాలంటే ముఖానికి పట్టేటట్టుగా మిక్స్ మిక్సీ లాగా చేసుకోవాలన్నమాట. అంటే పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక ప్యాక్ లాగా చేసుకుని దాన్ని అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళతో కడుక్కోవాలి. మరీ వేడిగా కాకుండా, లేకపోతే ట్యాప్ వాటర్తో కడుక్కున్నా పర్వాలేదు. అయితే ఇది టెన్ మినిట్స్ పాటు అలోవీరా అండ్ నిమ్మ జ్యూస్ అంటే లెమన్ జ్యూస్ రెండు కలుపుకుని రాసుకోవాలండి. దీనివల్ల స్కిన్ లోపల నుంచి ఉన్న డర్ట్ ఏమైనా ఉన్నా కూడా వెంటనే తొలగిపోతుంది. అంతేకాకుండా స్కిన్ ఫేర్ అవ్వటానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే అలోవీరా జెల్లో కొద్దిగా కొబ్బరి నూనె, స్వచ్ఛమైన కొబ్బరి నూనె తీసుకోవాలండి. అంటే ఎలా అంటే one table spoon aloe vera జెల్కి just ఒక హాఫ్ లేదా పావు టేబుల్ స్పూన్ కోకోనట్ ఆయిల్ అనమాట. అంటే ఒక పెద్ద తీ టేబుల్ స్పూన్ తీసుకుంటే దానిలో ఫుల్గా అలోవీరా తీసుకోవాలి. దానిలో పావు మాత్రమే కొబ్బరి నూనె వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కొబ్బరి నూనె ఇంట్రెస్ట్ లేదు, మేము నల్లబడదాం అనుకుంటే విటమిన్ ఈ క్యాప్సూల్ ఉంటుంది కదా, అది వేసుకుని బాగా మిక్స్ చేసుకుని అలోవీరా మొత్తం అంతా స్కిన్ అంతా మసాజ్ చేసుకోవాలి. దీనివల్ల చర్మం మాయిశ్చరైజర్ అవుతుంది, యంగ్నెస్ వస్తుంది. అంటే చాలామందికి ముడతలు వస్తూ ఉంటాయి, లేకపోతే పెదాలు పగిలిపోతూ ఉంటాయి, స్కిన్ బాగా డ్రై అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఏంటంటే పింపుల్స్ రా కాకుండా రింకిల్స్ వచ్చేస్తాయండి. అంటే లాఫింగ్, నవ్వుతున్నప్పుడు గీతలు రావటం, ఇట్లా రకరకాలుగా ఉంటుంది. సో మనం ఏం చేయాలంటే అలోవీరా గుజ్జులో కొద్దిగా విటమిన్ ఈ కానీ ఆయిల్ కానీ లేకపోతే కోకోనట్ ఆయిల్ కానీ, ఇంకా ఈ రెండు కూడా లేకపోతే కొద్దిగా ఆలివ్ ఆయిల్ కానీ, ఈ రెండు మిక్స్ చేసేసుకుని రాసుకుంటే చాలా సూపర్ ఫలితాలు ఉంటాయి. ఇక తర్వాత లాస్ట్ స్టెప్ ఏంటి అంటే పాలల్లో, అంటే ఒక పచ్చి పాలల్లో కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. పిండుకున్న తర్వాత దానిలో ఈ అలోవీరా జెల్ కొంచెం వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని ఫేస్ అంతా అప్లై చేసేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ అలాగే ఉంచుకుని తర్వాత చల్లటి నీళ్ళతో కడుక్కుంటే అలోవీరా ఫేషియల్ పూర్తయినట్టే. అయితే ఇది మీకు మోస్ట్లీ అలోవీరా జెల్ ఒక్కటే మీకు కొంచెం కాస్ట్ పడుతుందండి, మిగతా అన్నీ మనకి ఇంట్లో దొరికే ఐటమ్సే. అయితే మీకు కనుక బయట అలోవీరా ఫేషియల్ కిట్ కొనుక్కుంటే దాదాపుగా థౌజండ్ రూపీస్ అలా ఉంటుంది. దాని బదులు ఇలా చేసుకోవడం వల్ల మీకు మనీ సేవ్ అవుతాయి. అలాగే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వల్ల స్కిన్ అనేది కూడా బాగా గ్లోయింగ్గా అనిపిస్తుంది.